ఓ నేను ఐదు రూపాయలు ఇచ్చాను తీసుకుంటా వాళ్ళే వాళ్ళ రూపాయలు రాడు మనం భక్తలే కాబట్టి ఎంత ఎంత తీసుకున్నా సార్ నేను ఎవ్వరు నేపలేదు సార్ ఎవరు జోలిపోలేదు ఆ మీద ఏ కేసులు లేవు నేను ఒక్క చోటు పంచాయతీ పెట్టుకోలేదు ఆ సార్ పెద్ద అడ సార్ మన సిరిసిల్ల పేదెద్దారా ఆ పేద సార్ వచ్చి మన భర్త వచ్చి పోయేటప్పుడు మంచిగా సార్ వచ్చినప్పుడు ఆ సార్ మనసు ఏమనిపించింది లేవు ఇటు మన ఓడ దిగు చూసిన కదా నీ బొమ్మ పడదా సార్ నీ బొమ్మ పడక అవకాశం వాళ్ళు పిచ్చింది లేవు మన స్టేషన్ దాకా పోలేడు ఇద్దరు అధికారులు పంపించి మున్సిపాలకి మా బామ్ అది మా బాగా హోటల్ బంద్ చేయండి మీకు అని అడిగినాం సార్ ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు అక్కడ రోజు ఛాయ్ తాడానికి వస్తారు కదా వాళ్ళే అడిగారు ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే లైసెన్స్ కావాలని అన్నారు ఎందుకు లైసెన్స్ వీళ్ళు ఏమన్నా ఆ క్రమంగా ఏమన్నా చేస్తురా లైసెన్స్ లేనికని అడిగారు వాళ్ళు అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ కోరు కాబట్టి తీసేయమని అన్నారు సార్ అంటే అతికేసినాం అతుక్కోలేదు అతుకుపోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ పోయినాం పోయాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు ఎవ్వరూ కూడా రాని అది అడగలేదు మమ్మల్ని మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు అందులోనే ఆ సామాన్లన్నీ అందరినీ అట్లనే తీసుకొని వేరు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతురు అని ఫోన్ చేసేసరికి నేను పోయి సార్ పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసారు పెట్టినాక పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయారు షాపు అసలు ఏమి తీసుకొని తాళ ముగ్గుల వాళ్ళకు అక్కడ కూడా వాళ్ళు ఎక్కువ ఎనిమిదో తరలి ఆరో తరలి మనం మా ఓడించుకుంటుంది ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు ఎందుకు అర్థమో చెప్తాను మీకు నేను ఏం చెప్పిన మన అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే అడ్డా మొత్తం కిరాయితలు ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి లేకుండా చేస్తా అని చెప్పాను సార్ గాంధీ కడ మీకు ఏడన ఒకటి మంచి చూడు సార్ మంచి చూడు వారం పది రోజుల లోపల చాలు చేద్దాం నేనే ఇవ్వబడితే నేను పెట్టిస్తాను మీరు మీరు ఏం సార్ మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు మంచిగా ఒక బందోబస్తుగా ఒక పెద్దగా వెయిట్ దానిలోకి వెళ్ళి వచ్చి వచ్చే చోని మీ మీరు మంచిగా రెంట్ కూడా కట్టినట్టు సార్ వాళ్ళతో ఏర్పాటు చేద్దాం సార్ మీరు కరెక్ట్గా చూసుకోండి

నెలకు నాకు ఇరవై దాకా సార్ నువ్వు కరెక్ట్గా నడిపినవు అనుకో సార్ ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించవచ్చు కరెక్ట్గా కరెక్ట్గా మంచిగా మనం చేసుకుంటే సార్ అర్థమైంది దానికి వెళ్ళి పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెండు పోయినా మళ్ళీ ఇంటికి ఇరవై ఇరవై వేలు తీసుకొని పోవచ్చు ఆ పని సరిగ్గా చూసుకో ఇంత జాబ్ మొత్తం నేను చేస్తా సార్ చేసి నేనే వచ్చి నీ బలు కట్టించుకోవచ్చు అడ్వాన్స్ అడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను సార్ ఇక నువ్వు వారం రోజుల్లోకి వచ్చి అలా కావాలి సార్ అదే కాకుండా వేరే కాడ ఇంకేళ్ళు చూసి నీ ఇష్టం సార్ ఏడబెట్టుకుంటాడు అదే ఇదే కాదు నీకు ఏడు అంటే నీకు ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి ఎవడు నా మీద పోడద్దు ఎవడు సార్ అలా బంది